తృతీయం ప్రశ్నం పరిహరతి. మూడో ప్రశ్న అడుగుతున్నారు. మూడో ప్రశ్న ఏమిటి? కిమేకం దైవతం లోకేకం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః. అక్కడ మనం వరుస చేసుకుంటూ స్తోత్రం దానికి సంబంధించినటువంటి చెప్తున్నారు. ఇక్కడ చూసుకోండి. తృతీయం ప్రశ్నం పరిహరతి త్రిభిః ఉత్తరైః పాదైః. మూడు పాదముల తర్వాత చెప్పబోయేటటువంటి మూడు పాదములలో మూడవ ప్రశ్నకు సమాధానం చెబుతున్నారు. దాంతో ఆ ప్రశ్నకి పరిహరతి అంటే పరిహారం చెప్పినట్టు అయింది. అంటే క్లోజింగ్ అనమాట. పరిహారం అంటే క్లోజింగ్. ఎటువంటిది అక్కడ? అనాది నిధనం, అదే చదువుదాం. అనాది నిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వ దుఃఖాతిగో భవేత్. ఇప్పుడు పదవిభాగం. అనాది నిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం, ఇదంతా ఒకటే సమాసం అండి. సర్వలోకం మహేశ్వరం కాదు అక్కడ, సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్ నిత్యం సర్వదుఃఖాతిగ భవేత్. ఇందులో ఏ పదానికి ఆ పదం విడివిడిగానే ఉన్నాయి, సమాస పదాలన్నీ విడివిడిగానే ఉన్నాయి, ఈ ఒక్క చోట తప్ప. ఈ గో అనే బదులు గహ అవుతుంది, విసర్గ కింద అవుతుంది. శంకర భాష్యం. అనాది నిధనం. అనాది నిధనం అంటే నా, ఇందులో పదాలు చూస్తుంటే అనాది నిధనం, నా ఆది నిధనం మూడు ఉన్నాయండి. షడ్భావ వికార శూన్యం, ఆరు రకములైనటువంటి షడ్భావములు, ఆరు విధములైన వికారములు లేనటువంటి వాడు. అనాది నిధనంలో షడ్భావ వికారములు ఏమిటి అంటే పుట్టుట, పెరుగుట, మార్పు చెందుట, వృద్ధి పొందుట, క్షీణించుట, నశించుట. ఈ ఆరిటిని ఏమని చెప్తారంటే షడ్భావ వికారములు. ఏ వస్తువుకైనా సరే ఈ ఆరు లక్షణాలు ఉండి తీరతాయట. సృష్టించబడిన ఏ వస్తువుకైనా ఈ ఆరు ఉంటాయి. ఆ ఆరు రకములైనటువంటి షడ్భావ వికార శూన్యం. ఆయన ఆ ఆరు కూడా ఏ ఒక్క వికారము లేదు, ఆరు కలిసి సెట్టంతా కలిపి కాదు, ఆరులో ఏ ఒక్కటి లేదు, ఆ ఆరు మొత్తం మీద కూడా లేవు. అంటే పుట్టుట అనేది లేదు, పెరుగుట అనేది లేదు, వృద్ధి పొందుట అనేది లేదు, తర్వాత క్షీణించుట అనేది లేదు, నశించుట అనేది లేదు. షడ్భావ తర్వాత ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆ సంస్కృతంలో పదం అంతా చెప్తాం. జాయతే అస్తే విపరిణమతే అని మొత్తం ఆ వాక్యాలు ఆరు వస్తాయండి. అది షడ్భావ వికార శూన్యం, ఈ ఆరు రకములైనటువంటి వికారములు లేనటువంటి వాడు. అది అనాది నిధనం. అంటే ఆది అంటే పుట్టుట అని అర్థం అండి, నిధనం అంటే నాశనం అండి. అంటే ఆది అంతము లేనివాడు అని మామూలుగా అర్థం వస్తుంది. ఇక్కడ అనాది నిధనం అంటే షడ్భావ వికార శూన్యం. ఇంకా ఎటువంటి వాడు? విష్ణు. ఇక్కడ విష్ణు అనే మాట ఏమిటంటే వ్యాపకం అంటే వ్యాపించి ఉండేటటువంటి లక్షణము కలిగి ఉండేట, సర్వత్రా వ్యాపనము ఉండేటటువంటి వాడు, అంటే సర్వత్రా వ్యాపి అయి ఉండేటటువంటి వాడు, అన్ని చోట్ల సంపూర్ణంగా వ్యాపించి ఇంకా ఇక్కడ కాదు అక్కడ కాదు ఎక్కడైనా ఉంటాడు. అదే మనకి ప్రహ్లాద చరిత్రలో ఇందుగలడు అందులేడను సందేహము వలదు. ఆ మాట ఏదైతే ఉందో అంత మాటలో చెప్పేది సరిగ్గా విష్ణు అనే పదంలో వచ్చేస్తుందండి. మనకి అందరూ తెలుసును. ఆ వేళట శ్రీ మహావిష్ణువు తనకి విష్ణు పదాన్ని నిరూపించుకోవాల్సినటువంటి ఆయనకు ఒక పరిస్థితి ఏర్పడింది. ఈ కుర్రాడి డిక్లేర్ చేసేసాడు ప్రహ్లాదుడు, ఇక్కడ ఉంటాడు అక్కడ ఉండడు అనే మాట లేదయ్యా, ఎక్కడ పడితే అక్కడ ఉంటాడు, నీ ఇష్టం వెతుక్కో అంతే అనేప్పుడు ఈ స్తంభంలో ఉన్నాడా ఆ టైంలో ఆ గ్యాప్లో ప్రహ్లాదుడు చెప్పాడు, మరి హిరణ్యకశిపుడు ఏదో చేయబోతున్నాడు. ఈ మధ్య కాలంలో శ్రీ మహావిష్ణువుట ఈ రాక్షసు ఏ భాగంలో అడుగుతాడో అక్కడ తాను కనిపించాలని చెప్పి సర్వవ్యాపి అయి ఉన్నట్ట నరసింహస్వామి రూపంలో అక్కడ విష్ణుత్వాన్ని పొందాడని చెప్పుకుంటూ ఉంటారు. అంచేతనే మనకి నరసింహస్వామి అవతారంలో సర్వవ్యాపి అనేటువంటి విషయం అక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంటుంది. అంటే నరసింహస్వామి అవతార రూపంలో సర్వవ్యాపిగా ఉన్నాడు. విష్ణు వ్యాపకం వ్యాపించి ఉండుట లక్షణంగా కలిగినటువంటి శ్రీ మహావిష్ణుని ఇంకా సర్వలోక మహేశ్వరం. ఇక్కడ సర్వలోకం అంటే సర్వస్య లోక్యత ఇతి లోకః, లోక్యత ఇతి లోకః అంటే లోక్యతే, లోక్యతే అంటే చూడబడేది కనుక లోకము. లోక్యతే అంటే మన అందులో చూస్తే విలోకనము, విలోకనము అంటే చూచుట. ఇది తా అంటే ఇక్కడ ఇది సంధి కింద ఏకి పక్కన ఇకారం వస్తే అకారం అవుతుందండి. లోక్యతే చూడబడేటటువంటిది, ఇది అది చూడబడేది అంటే వస్తువు అనమాట. ఈ ప్రపంచంలోని ప్రతి వస్తువు కూడా అది అది అంతా ఉండేటటువంటి సముదాయం ఉండే ప్రదేశం కానీ దాని పేరు లోకము. ఇప్పుడు దృశ్యవర్గ అది చెప్తారు. దృశ్యవర్గ దృష్టికి సంబంధించిన వస్తు సముదాయం, అది లోక. అంటే ఇదంతా కూడా లోక అనేటటువంటి పదానికి నిర్వచనం అండి. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా లోక్యతే ఇది లోక, దృశ్యవర్గ లోక. ఇక్కడ సర్వస్య అని ఇక్కడ పొందరు వాడారు. ఇక్కడ సర్వలోక మహేశ్వరంలో సమాసం ఎలా ఇస్తున్నా చూడండి. సర్వస్య ఇక్కడ ఇచ్చారు, తస్య అంటే ఇక్కడ లోక అనే పదానికి మళ్ళీ వెంటనే తస్య దానికి షష్ఠీ విభక్తి ఏకవచనం తీసుకొచ్చి అటువంటి సర్వస్య లోకస్య సమస్తమైనటువంటి లోకమునకు నియంత్రణం, నియంత్రణం అంటే బ్రహ్మాదీనామపి ఈ లోకములను నియమించేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఏమంటారంటే మనకి లోక పాలకులు అంటుంటామండి. మనం సత్యనారాయణ వ్రతం చేసేప్పుడు కూడా ఈ తమలపాకుల మీద మనం ఈ ఒక్కలో పెట్టేప్పుడు చూడండి, పంచలోకపాలక దేవతాభ్యో నమః అని చేస్తాం. అక్కడ మొట్టమొదటి మనం ఎవరెవరు చేస్తామంటే నవగ్రహాలు చేస్తాం, అష్టదిక్పాలకులు చేస్తాం. అక్కడ తర్వాత ఇది కూడా వస్తారు పంచలోకపాలకులు. పంచలోకపాలకులు గణపతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దుర్గాదేవి. దుర్గ కానీ అమ్మవారు మాయాశక్తి అనుకోండి. మొత్తం ఈ ఐదుగురిని లోకపాలకులు ఉంటారు. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, అంటే లోకాలని పరిపాలించేవాడు ఐదు విభాగాలుగా చేసుకున్నారు వీళ్ళు. శ్రీరాముడి పట్టాభిషేకం అవుతుంటేనండి నలుగురు లోకపాలకులు వచ్చారట.
ఐదో వాడు రాలేదు. కారణం ఏంటంటే ఆ పట్టాభిషేకం చేయించుకునేటటువంటి వాడు శ్రీరాముడు ఎవరైతే ఉన్నాడో అతను విష్ణు స్వరూపుడు. అంచేత బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వచ్చాడు. తర్వాత అందులో విష్ణు పైన ఎదురుకుండా కూర్చున్నాడు, బ్రహ్మ వచ్చాడు, శంకరుడు వచ్చాడు, తర్వాత గణపతి వచ్చాడు, సరస్వతి మన మాయాశక్తి వచ్చింది, దుర్గాదేవి అనేది పార్వతీదేవి అనేది మొత్తం వీళ్ళు వచ్చారు, నలుగురు వచ్చారు. అది ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే నియంత్రణం అంటే పాలకానాం అంటే ఇక్కడ బ్రహ్మాదీనామపి ఈశ్వరత్వాత్. ఈశ్వరత్వం అంటే వాళ్ళకి కంట్రోలర్, కరెక్ట్ మాట అండి, వాళ్ళని కంట్రోల్ చేసేటటువంటి ఈశ్వరుడు. ఈశానహ అనే పదం కూడా అక్కడే వస్తుంది, కంట్రోలర్. బ్రహ్మాదీనామపి ఈశ్వరత్వాత్, బ్రహ్మాదులు త్రిమూర్తులకి కూడా వీళ్ళని కూడా, అంటే త్రిమూర్తులు తాను కూడా ఉండొచ్చు. ఇక్కడ ఎటువంటి మూర్తి, ఇక్కడ సత్వగుణంతో కూడినటువంటి విష్ణుత్వాన్ని కూడా ఇంకా నిర్మించేటటువంటి పరమేశ్వరుడు, త్రిగుణాతీతుడైనటువంటి పరమేశ్వరుడు గురించి ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. బ్రహ్మాదీనామపి, బ్రహ్మాదులు మొదలైనటువంటి, లేక ఇంద్రాదులు దేవతలు అనుకోండి, బ్రహ్మ ఇంద్రుడు మొదలైనటువంటి వాళ్ళకి ఈశ్వరత్వాత్, ఈశ్వరుడైనటువంటి అతను ఇంకా ఇక్కడ మళ్ళీ ద్వితీయ విభక్తి తీసుకురావాలి. అటువంటి సర్వలోక మహేశ్వర అవుతాడు అతను. అయితే ఇక్కడ లోక అనేది ఏకవచనం, ఒక లోకమా చాలా లోకాల? మనం అనేక బ్రహ్మాండాలను చెప్పుకోవచ్చు. అంటే సర్వ ఇచ్చే చాలా లోకాలు, చాలా లోకము అనడం కంట లోకం అంటే వస్తువు అని చెప్తే చాలా వస్తువులను వస్తుంది. సర్వశబ్దంతో చాలా అని అర్థం చెప్పామనుకోండి ప్రతిదీ. అలా అన్నప్పుడు అక్కడ బహువచనంలో ఉండాలి. తర్వాతది చాలా వస్తువులు లేక చాలా లోకాలు లేక చాలా విషయాలు, అక్కడ మొత్తం ఆ రకంగా తీసుకుంటే ఈ సర్వశబ్దం మూలని బహువచన అర్థం గ్రాహ్యం. ఇక అటువంటి సమస్త లోకములకు కూడా మహేశ్వరుడు, మామూలు ఈశ్వరుడే కాదు మహేశ్వరుడు, అటువంటి అందరినీ కూడా, అంటే ఈశ్వరుల్లో ఈశ్వరుడు, అటువంటి ఈశ్వరుడైనటువంటి సర్వలోక మహేశ్వరుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని ఇక్కడ మొదలు విష్ణుని పదం వేసేశారు. అటువంటి ఇక్కడ లోకం దృశ్యవర్గం స్వాభావికేన బోధేన సాక్షాత్ పశ్యతీతి లోకాధ్యక్ష. వెంటనే తర్వాత పదం ఇస్తున్నారు ఇక్కడ లోకాధ్యక్షం అంటే సర్వలోక మహేశ్వరుడు అయిపోయింది. తర్వాత పదం లోకాధ్యక్షంస్తు నిత్యం. లోకాధ్యక్షుని మాట ఏమిటంటే ఇక్కడ మళ్ళీ ప్రారంభిస్తున్నారు. లోకం ఇప్పుడే చెప్పారు, దృశ్యవర్గం కనిపిస్తున్నటువంటి వస్తు సముదాయం అంతా ఏదైతే ఉందో దానిని ఏం చేస్తున్నాడు ఆయన? స్వాభావికేన బోధేన, ఆయన యొక్క స్వభావత ఉన్నటువంటి జ్ఞానం చేత సాక్షాత్ పశ్యతి, డైరెక్ట్గా చూడగలడు ఆయన. ఆయన ఎవరో పట్టుకొచ్చి మనకి ఇక్కడ నేర్పక్కర్లేదు, ఆయన అక్కడ ఏదో వస్తుంది ఆయన ఎవరో రిపోర్ట్ ఇవ్వక్కర్లేదు, డైరెక్ట్గా ఆయనే చూసుకోగలడు. ఇప్పుడు మనకి ప్రభుత్వ లౌకికమైనటువంటి ఈ లోకంలో అయితే ఒక రాష్ట్రపతి ఉంటే అతనికి కింద విషయం అందాలంటే కింద ఇంకొకళ్ళు ఎవరో విషయం పట్టుకొచ్చి వాళ్ళు ఉండాలి.
ఆ విషయం విజిలెన్స్ డిపార్ట్మెంట్ అనండి, రాష్ట్రపతి కన్నా సిబిఐ అనండి, ఇంకోటి అనండి, ఎవరికైనా సరే ఒక అధికారికి విషయాన్ని పట్టుకొచ్చేవాడు ఒకడు ఉంటుంటాడు, సామాన్య ఉత్తమ స్థానంలో ఉన్నట్టు. ఇక్కడ ఈయనకి అలా కాదుట, స్వాభావికైన బోధేన ఆయన ఒక్కసారి మొత్తం సమస్త జ్ఞానస్వరూపుడు కనుక సాక్షాత్తు పశ్యతి. ఆయనకే మళ్ళీ వెనకాల ఇంకో రిపోర్టింగ్ ఆఫీసర్ కింద వాళ్ళు అసిస్టెంట్స్ అక్కర్లేదు ఆయనకి, ఆయనే చూడగలడు. అందుచేత లోకాధ్యక్ష, శ్లోకానికి అంతకీ అధ్యక్షుడు. అక్కడ అధ్యక్ష అంటే మామూలుగా మనకి ప్రెసైడింగ్ ఆఫీసర్ అని అర్థం కాదండి. అక్కడ అక్ష అనే పదం, అధి ప్లస్ అక్ష అధ్యక్ష. అక్షం అంటే కన్ను, అధ్యక్షం అంటే చాలా క్లోజ్ అని అర్థం. అధి అనే మాట ఇవన్నీ కూడా ఉపసర్గల కింద వస్తాయి. ఈ ఉపసర్గలకి అర్థాలు మామూలు మిగతా పదంతో కలిపేప్పటికీ అర్థాలు విశేషార్థాలు వస్తాయి. అదే రకంగా ఇక్కడ అక్ష అనేటువంటి కన్ను, అధ్యక్ష అనే పాదం ఏంటంటే ఇది చూసేటటువంటి వాడు, కంటితో స్పష్టంగా చూసేవాడు అనే పాదం వస్తుంది. దేన్ని చూస్తాడు? లోకాధ్యక్ష, లోకాన్ని చూసేటటువంటి వాడు. ఎలా చూస్తాడు? అధి అనే పదం ఇక్కడ చేసే ఉపసర్గ, చాలా క్లోజ్గా చూస్తాడు. అధి అంటే అధ్యవోచదధి వక్త అని మనకి నమకంలో కూడా వస్తుంది చూడండి. అధ్యవోచతు, అధి అవోచిత, అక్కడ కూడా అధి అధి పదం వస్తుంది అక్కడ. తమ్, ఈ రకంగా ఈ ఉపసర్గలతో ఉన్నటువంటి పదాన్ని మనం అర్థం చూసిన తర్వాత అటువంటి లోకాధ్యక్షం, అటువంటి తం, అటువంటి ఎవరిని? విష్ణు అని అర్థం. మళ్ళీ నిత్య, ఇక్కడ మళ్ళీ స్తువన్, నిత్యం స్తువన్. ఆ నిత్యం అంటే ఏం చెప్పారు? నిరంతరం. ఇందాక చెప్పారు నిత్యం అంటే మొత్తం సర్వకాలేషు అని చెప్పారు. దానికి మళ్ళీ ఇంకో పర్యాయ పదం నిరంతరం. ఇక్కడ నిరంతరం అంటే మాటల అర్థం తీసుకోవాలంటేనండి అంతరము లేనటువంటి, నిహి అంతరం. ఇక్కడ నిర్ అనేటట్టు కూడా మనకి నిహి అనే పదం వస్తుంది, అది కూడా ఉపసర్గ. అంతరం అంటే గ్యాప్, ఖాళీ. నిరంతరం అంటే గ్యాప్ లేకుండా, ఖాళీ లేకుండా, అంటే కంటిన్యూస్గా అంటూనే ఉండాలి. అలాగా నిరంతరం స్తువన్. దానివల్ల ఏమవుతుందయ్యా? సర్వ దుఃఖాతిగో భవేత్. అదే ఇందాక చెప్పున్నాం, సర్వ దుఃఖాతిగో భవేత్ ఇది ఏంటంటే త్రయాణం సాధారణం ఫలవచనం. సర్వాణి ఆధ్యాత్మకాదీని దుఃఖాని అతీత్య గచ్చతీతి సర్వ దుఃఖాతిగ భవేత్ స్యాత్. త్రయాణం సాధారణం ఫలం. మనకి దుఃఖాలంటే ఆది భౌతికం, ఆది లౌకికం, ఆది దైవికం, ఆధ్యాత్మికం అని మనకి మూడు రకాల సమస్యలు ఉంటాయి. ఈ మూడు అంచేతే మనం ఓం శాంతి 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 మూడు చెప్తామండి. ఆ మూడు శాంతులు కూడా ఒకే అర్థం కాదు. శారీరకమైనటువంటి సమస్యలకి పరిష్కారం లభించుగాక, శాంతి కలుగుగాక. ఆది భౌతికమైనటువంటి తర్వాత ఈ పంచమహాభూతాల వల్ల వచ్చేటటువంటి వాటి వల్ల శాంతి కలుగుగాక. ఇంకా మిగతా ఉండేటువంటి ఇంకో రకాల సమస్యలు ఏవైతే వస్తాయో, ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమైనటువంటి ఏవైతే వస్తాయో ఆ సమస్యలకి పరిష్కారం లభించుగాక అని ప్రార్థిస్తూ చెప్పుకునేటటువంటిది వాటిని ఏమంటారంటే దుఃఖములని పేరండి వాటికి.
ఈ దుఃఖత్రయం, మూడు రకాల దుఃఖాలు, శరీరం వల్ల లోపల వచ్చేటటువంటిది, లేక బయట నుంచి వచ్చేటటువంటి జంతువుల వల్ల కానీ, పశువుల వల్ల కానీ, పక్షుల వల్ల కానీ ఇలాంటివి వచ్చేటటువంటి ఒక రకం, లేక దైవికం అంటే వర్షాలు, తుఫాన్లు, ఇవన్నీ కూడా దైవికమైన ఈ మూడు రకాల దుఃఖాలని దుఃఖత్రయం అంటారు. ఇటువంటి సర్వాణి ఆధ్యాత్మికాదీని, ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆది దైవికమైనటువంటి ఆదిని అనడం వల్ల మిగతా రెండు కూడా స్ఫురింపజేస్తున్నారు. ఆ దుఃఖములను సర్వాణి మొత్తం అతీత్య దాటి క్రాస్ అయ్యి గచ్చతి, ఇక్కడ గా అనే పదాన్ని గచ్చతి దాటి పెడతాడయ్యా. ఇక్కడ చెప్తున్న మళ్ళీ ఇంకొకసారి చూస్తున్నాం. ఇక్కడ సర్వ దుఃఖాతిగో భవేత్ దానికి త్రయాణం ఈ మూడిటికి సాధారణం ఫలవచనం. ఇక్కడ ఉండేటువంటి సర్వాణి త్రయాణం అంటే ఏమేమిటి? సాధారణం ఫలవచనం అంటే మామూలుగా ఈ మూడు దుఃఖముల వల్ల వచ్చేటటువంటి దాని అంతా కలిపి అని ఇందాక చెప్పిన ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆధిదైవిక దుఃఖములను దాటి వెళతాడు. దేనివల్ల? స్తువన్, నిత్యము స్తువన్. ఈ రకంగా మూడో ప్రశ్న సమాధానం చెప్పుకుంటూ వచ్చాడు.